హాయ్ అండి, welcome back to my channel అండి. ఈరోజు వీడియోలోని పిల్లలకి లంచ్ బాక్స్ పెడతాం కదా, ఈ లంచ్ బాక్స్ పెట్టడానికి బ్యాగ్ కుట్టాను నేను. ఈ బ్యాగ్ ఎలా కుట్టానో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఈ బ్యాగ్ కుట్టడానికి డ్రెస్లో మిగిలిన క్లాత్తో ఈ బ్యాగ్ కుట్టాను. డ్రెస్ కుట్టగా క్లాత్ మిగిలింది కొద్దిగానే, ఆ క్లాత్తో కుట్టానండి. ఈ బ్యాగ్ ఎలా కుట్టానో మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. పైసా ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈజీగా మీరు కూడా కుట్టుకోండి మీ పిల్లలకి. ఈ బ్యాగ్ ఎలా కుట్టానో వీడియో ఎక్కడ క్లిక్ చేయకుండా చూడండి. అలాగైతే ఈ బ్యాగ్ ఎలా కుట్టానో మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు my channel first time చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ ఛానల్కి చేరుతుంది. చూడండి ఎంత ఈజీగా ఈ బ్యాగ్ కుట్టుకోవచ్చో మీరు కూడా చూసి మీ పిల్లలకి తప్పకుండా కుట్టుకోండి. చూసారా ఫైనల్గా బ్యాగ్ ఎంత నీట్గా వచ్చిందో చూసారా. ఇలా ఎలా కుట్టుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. మనం బయట బోల్ డబ్బులు ఎట్టి కొంటాం కదా బ్యాగులు. చూసారా, ఇది పాత బ్యాగ్ అండి. ఇది శుభ్రం చిరిగిపోయింది, జిప్పు అన్నీ కూడా ఇలా చిరిగిపోయినాయి. ఇలా చిరిగిపోయిన వెంటనే మరలా ఇంకో కొత్త బ్యాగ్ కొనేవలసి వస్తుందండి. కొత్త బ్యాగ్ కొంటాం ఎందుకని నేను ఇలా కుట్టాను. డ్రెస్లో మిగిలిన క్లాత్ అండి ఇది. ఈ క్లాత్తో ఈ బ్యాగ్ కుట్టానండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంది ఫైనల్గానే. చూసారా, ఇలాంటి ఫ్యాబ్రిక్ చాలా నీట్గా ఉంటుంది. ఇలాంటి క్లాత్లు మన ఇంట్లో ఉంటూనే ఉంటాయి కదా. ఇప్పుడు వచ్చేసి పాత బ్యాగ్ ఉన్నది కదా, దాని మెజర్మెంట్లు ఇలా తీసుకోవాలి. పొడవు వచ్చేసి ఎనిమిదిన్నర ఉంది, ఎడల్పు వచ్చేసి నాలుగున్నర ఉందండి. నేను వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాను. చూడండి, చుట్టూతా వచ్చేసి నాలుగు ఇంచులు ఉంది కదా, వన్ ఇంచు కలుపుకుని ఐదు ఇంచులు ఎడల్పుతో ఇలా తీసుకోవాలి. చుట్టూతా మనకి క్లాత్ ఎంత పడుతుందో చూసుకోవడానికి ఇలా మెజర్మెంట్లు తీసుకోవాలి. ఇరవై రెండున్నర ఇంచులు ఉన్నదండి చుట్టూతా క్లాత్ వచ్చేసి. నేను పైన కిందకి కలిపి రెండు క్లాత్లు ఇలా తీసుకోవాలి. ఎనిమిదిన్నర ఇంచులు పొడవు, నాలుగున్నర ఇంచులు ఎడల్పుతో ఇలా రెండు క్లాత్లు తీసుకోవాలి. మనం చుట్టూతా బ్యాగ్ చుట్టూతా ఉన్న క్లాత్కి ఇలా ఇరవై రెండున్నర ఇంచులు తీసుకున్నాను నేను. ఎడల్పు వచ్చేసి ఐదు ఇంచులు తీసుకున్నాను. వన్ ఇంచు యాడ్ చేసుకుంటే మనకి కుట్టేటప్పుడు క్లాత్ సరిపోదు కదా, అందుకని వన్ ఇంచు ఎగస్ట్రానే తీసుకోవాలి. తర్వాత వచ్చేసి హ్యాండ్ల కోసం మూడు ఇంచులు ఎడల్పుతో ఇలా నలభై ఎనిమిది ఇంచులు తీసుకున్నాను పొడవు వచ్చేసి యాండ్ల కోసం. చూడండి, ఇది వచ్చేసి మనకి వర్షం పడేటప్పుడు వేసుకుంటారు కదా రైన్ కోటు, ఆ కోటుకి వచ్చిన క్లాత్ అండి, అది తీసుకున్నాను. ఇందులో వేయడానికి ఫిట్టింగ్ బాగుంటుంది, నీట్గా ఉంటుందండి, చిరిగిపోకుండా ఉంటుంది, మనకి చాలా బాగుంటుందండి లోపల వేసుకుంటేని. తర్వాత ఇలాంటి కవర్లు వచ్చేసి మన ఇంట్లో ఉంటాయి కదా, ఇలాంటి క్లాత్ ఒకటి ఒకటి తీసుకుని సంచి ఈ క్లాత్కి సరిపడా ఇలా తీసుకోవాలి ఎగస్ట్రాని. ఇది వేసుకున్నట్లయితే లోపల ఈ సంచి వచ్చేసి ఫిట్టింగ్ బాగుంటుందండి. లైనింగ్ అన్నా వేసుకోవచ్చండి, లైనింగ్ వేయటం లేదు నేను. ఇలా ఈ సంచి ఒకటి, తర్వాత రైన్ కోట్ మీద ఇది తీసుకున్నట్లయితే మనకి పాన్ షీట్లా ఉంటుందండి లోపల. ఇలా వేసి మూడు కలిపి ఇలా పెట్టుకుని చుట్టూతా పిన్నులు పెట్టేసి చుట్టూతా కుట్లు వేసేసుకోవాలి. మనకి పైన కింద తీసుకున్నాను, తర్వాత చుట్టూతా కొలతకి తీసుకున్నాను. తర్వాత యాండ్ల కోసం మెజర్మెంట్లు చూసారుగా, ఇలా తీసుకుని ఇప్పుడు వచ్చేసి మనం పైకి కిందకి బాక్సులు పెట్టాకి క్లాత్ తీసాం కదా, ఈ క్లాత్ వచ్చేసి ఇలా వీడియోలో చూపించిన విధంగా మడత పెట్టుకుని నాలుగు పోలు తీసుకుని ఇలా చుట్టూతా రౌండ్ సర్కిల్గా డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. ఈ మెజర్మెంట్లతో కుట్టారంటే బ్యాగ్ సూపర్ వస్తుందండి. మీ పిల్లలకు కూడా తప్పకుండా కుట్టుకోండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి చుట్టూతా పిన్నులు పెట్టేసి మూడాట్లకి కూడాని కుట్టేసుకోవాలి. మిషన్ మీద కుట్టేసుకుని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి చుట్టూతా ఉన్నది. ఇలా రెండు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. నేను చెప్పడం మీకు అర్థం కాకపోతే చూసి ట్రై చేయండి. మీరు చాలా క్లియర్గా చూపించానండి, చూసి మీరు ట్రై చేయొచ్చు. తర్వాత ఇలా కుట్టేసుకున్న తర్వాత ఈ క్లాత్ మీద పైన మనకి సర్కిల్గా మనకి ఎంత ఉన్నదో అంత ఎడల్పు పొడవు ఎంత ఉందో దాన్ని బట్టి మనం మధ్య మధ్యలో ఇలా డ్రా చేసుకుని కుట్టేసుకోవాలి. మనకి ఫిట్టింగ్ బాగుంటుందండి, అందుకని ఇలా కుట్టుకుంటే బాగుంటుంది. పొడవాటి క్లాత్ తీసుకున్నాం కదా, దీన్ని కూడా చుట్టూతా కుట్టేసుకుని మధ్య మధ్యలో ఇలా కుట్టేసుకోవాలి. గడిగడ్ల కింద ఇలా కుట్టేసుకున్నట్లయితే మనకి చూడడానికి బాగుంటుంది, ఏలబడిపోకుండా ఉంటుందండి బ్యాగ్ వచ్చేసి. ఇలా కుట్టుకున్న తర్వాత ఒకటి తీసుకుని కుట్టుకున్నది రెండు కుట్టుకున్నాం కదా, రెండు వాటిల్లో ఒకటి తీసుకుని మనకి స్పూన్లు పెట్టుకుంటాం కదా పిల్లలకి, దానికోసం అండి ఇలా కుట్టుకోవాలి.
రెండు వాటి కింద ఇలా కుట్టాలండి. ఓ దానికి ఇంకో దానికి కుట్టకూడదు. కుట్టేసిన తర్వాత మధ్యలో హోల్ చేసి మధ్యలోకి ఇలా మడత పెట్టుకోవాలి. మడత పెట్టి మధ్యలో డ్రా చేసుకోవాలండి, మార్క్ చేసుకోవాలి. దీనికి వచ్చేసి మనం జాయిన్ చేయడానికి బాగుంటుందండి. మధ్యలో ఇలా డ్రా చేసిన తర్వాత మధ్యలోంచి అటు ఇటు కూడా ఈ గ్యాప్ వచ్చేసి నాలుగున్నర ఇంచులు ఎడల్పుతో డ్రా చేసుకోవాలి అటు ఇటు కొనని. దీనికి ఎందుకో చెప్తానండి. ఇప్పుడు వచ్చేసి మనం నాలుగున్నర ఇంచులు మనం డ్రా చేసాం కదా మధ్యలోని, అదే నాలుగున్నర మధ్యలోకి మడత పెట్టి ఈ టేప్ వచ్చేసి పొడవాటి క్లాత్ తీసాం కదా, దానికి అటు రెండు పావు ఇటు రెండు పావు ఇలా డ్రా చేసుకోవాలి. అటు చివర ఇటు చివరని మధ్యలోని ఈ క్లాత్ మధ్యలో ఇలా మార్క్ చేసుకోవాలండి. ఒకటి ఇంచ్ ఒక వన్ ఇంచు ఎడల్పుతో ఇలా పొడుగ్గా డ్రా చేసుకోవాలి మధ్యలో ఉన్న క్లాత్ అంతాని. అటు ఇటు మార్క్ చేసాం కదా, మార్క్ చేసిన మధ్యలో క్లాత్ అంతాని మధ్యలోది వచ్చేసి పదిహేడున్నర ఇంచులు వచ్చిందండి. ఈ పదిహేడున్నర ఇంచులు ఎందుకంటే మనం జిప్పు అటాచ్ చేసుకోవడాకండి ఇది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మొత్తం ఇదంతా కూడా కట్ చేసుకోవాలి. పొడుగ్గున్న క్లాత్లో ఇలా మార్క్ చేసి కట్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా ఇప్పుడు వచ్చేసి డ్రా చేసుకున్నది మార్కు కనపడేలాగా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి జిప్ తీసుకుని కట్ చేసుకున్న వైపు దానికి దీనికి అటాచ్ చేయాలి. జిప్ వచ్చేసి జిప్ వచ్చి ఎప్పుడు కూడా ఎడ తీసేసి ఇలాగా తిరిగేసి జిప్పు ఇలా కుట్టాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చూసారా, ఇలా కుట్టుకోవాలి. ఈ జిప్ వచ్చేసి అటు ఇటు రెండు పావు రెండు పావు ఉంచేసి మధ్యలో ఉన్న క్లాత్కి మాత్రమే అటాచ్ చేయండి. ఈ జిప్ వచ్చేసి చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి. మీరు తప్పకుండా కుట్టుకోండి మీ పిల్లలకి. చాలా సింపుల్గా కూడా అయిపోద్దండి. మనం మనకి బయట కొంటే ఈ బ్యాగ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ కానీ సిక్స్ హండ్రెడ్ కానీ ఉంటుందండి. అదే మనం ఇంట్లో కుట్టుకుంటే పైసా ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న పాత జిప్పులు తీసుకోవచ్చు, లేకపోతే పాత బ్యాగులు ఉంటాయి కదా అవన్నీ తీసుకొచ్చండి జిప్పులు వేసుకోవడానికి. ఇంట్లో ఉన్న మెటీరియల్తో ఇలా కుట్టుకున్నట్లయితే బ్యాగ్ అసలు పోదండి. ఎన్నాళ్ళైనా మనం వాష్ చేసుకుంటే మాసుకున్నప్పుడల్లా సరిపోతుంది. ఇంకో జిప్ వచ్చేసి చిన్న క్లాత్ పొడుగ్గా కట్ చేసాం కదా, దానికి అటాచ్ చేసుకోవాలి. ఇది కూడా తిరిగేసి అటాచ్ చేసి మరలా ఇలా ఉల్టా తిప్పేసుకుని జిప్పు మరలా ఇంకో కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టుకున్నట్లయితే మనకి చూడడానికి బాగుంటుంది. జిప్పు మనం పెట్టినా కూడా ఊడిపోకుండా ఉంటుందండి. ఇలా కుట్టుకోవడం వల్ల ఫినిషింగ్ చూసారా ఇలా వస్తుందండి. ఇలా కుట్టుకోవడం వల్ల ఇలా కుట్టేసి ఇప్పుడు వచ్చేసి రన్నర్ ఎక్కించేసుకోవాలి. ఈ రన్నర్ వచ్చేసి ముందు వీడియోలో చూపించాను కదా ఈ రన్నర్ ఎలా ఎక్కించుకోవాలో అదేవిధంగా ఈ రన్నరు ఇలా ఎక్కించేసుకోవాలి. ఎక్కించేసుకుని ముందు క్లోజ్ చేసేయాలండి జిప్ వచ్చేసి. తర్వాత మరలా ఓపెన్ చేసి మరలా ఎక్కించుకుని మధ్యలోకి వచ్చేలాగా ఈ రన్నరు ఉంచుకోవాలి. అసలు ఓపెన్గా ఉండకూడదండి చివర్లా. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి అటువైపు ఇటువైపు జిప్పుకి మనకి మధ్యలో గ్యాప్ వచ్చేసింది కదా కట్ చేసిన మూలాని క్లాత్, అందుకని చిన్న క్లాత్ తీసుకుని అటు ఇటు కూడా కుట్టేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఇలా కుట్టేసుకుని అటు ఇటుని అప్పుడు తర్వాత తిరిగేసి మరలా మనం పాన్ షీట్ తీసుకున్నాం కదా బ్లాక్ కలర్ది, అది కుట్టేసుకోవాలా తిరిగేసి మరలానే. ఇలా రెండు వైపులు కూడా కుట్టేసుకుంటే చూడడానికి ఫినిషింగ్ బాగుంటుంది, మనకి ఎక్కడ అడ్జస్ట్ లేకుండా నీట్గా ఉంటుందండి. తర్వాత తిరిగేసి దీన్ని కూడా ఇలా కుట్టేసుకోవాలి అటు ఇటు కూడాని. చూసారా వీడియోలో చూపించిన విధంగా జేబు కుట్టినప్పుడే అటు అటువైపు కూడా కుట్టేసుకుని ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకుని ఇప్పుడు తర్వాత తిరగేసుకునేది ఇలా మడత పెట్టి అడ్జస్టులు సమానంగా చూసుకుని ఇలా కుట్టు వేసుకోవాలి. ఒక కుట్టు ఇలా వేసుకున్న తర్వాత ఈ కుట్లు పైకి ఆనకుండా మరలా మనం దీని కాడ క్లాత్ పెట్టి కుట్టేసుకోవాలి. ఇలాగా చూసారా ఓపెన్గా ఉండకుండా ఇలా కుట్టుకున్నట్లయితే బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేసి మనం మార్క్ చేసుకున్న విధంగా మనం మధ్యలో మడత పెట్టి కుట్టాం కదా, ఆ మడత పెట్టి కుట్టిన కాడ ఈ మార్క్ చేసిన ఇది పెట్టుకుని చుట్టూతా కుట్టు వేసుకోవాలి. మనం ఎప్పుడు కూడా బ్యాగ్ ఇలాగే కుట్టుకోవాలండి. చూసారా ఇలా కుట్టుకోవాలి. ఒక సైడు అయిపోయింది, జిప్ పెట్టిన వైపు అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి జిప్పు ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చెట్లు అన్నీ కూడా బయటకు కనపడకుండా చుట్టూతా క్లాత్ పెట్టి కుట్టేసుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా కుట్టేసుకుంటే ఫినిషింగ్ వచ్చేసి ఇలా వస్తుందండి ఫైనల్గాని. మెజర్మెంట్లు మనం కరెక్ట్గా తీసుకున్నట్లయితే మనకి ఫిట్టింగ్ బాగుంటుంది, మనకి ఎక్కడా తేడా రాదండి బ్యాగ్ కుట్టేటప్పుడు. ఇప్పుడు వచ్చేసి జిప్పు ఓపెన్ చేసుకుని చూసారా ఎంత బాగా వచ్చిందో. మనకి ఇంకో బాగా ఉండిపోయింది కదా చిన్న క్లాత్, అది వచ్చేసి కింద వైపు అటాచ్ చేసుకోవాలి. ఇది ఇది ఎలా అటాచ్ చేసామో దాన్ని కూడా అదే విధంగా అటాచ్ చేసుకోవాలి. ఈ బ్యాక్ వచ్చేసి చూడండి, ఇలా మడత పెట్టి మనకి మధ్యలో భాగం ఎక్కడికి వస్తుందో చూసుకుని ఈ క్లాత్ వచ్చేసి మడత పెట్టి దీన్ని కూడా అది ఇది మార్క్ చేసిన విధంగా ఒకే దిక్కునికి వచ్చేలా చూసుకుని ఇలా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇలా రివర్స్లో కుట్టుకున్నట్లయితే మనకి బ్యాగ్ రెడీ అయిపోద్దండి. చుట్టూతా కుట్టేసుకున్నట్లయితే సరిపోతుంది. మెజర్మెంట్లు మీరు పర్ఫెక్ట్గా తీసుకున్నట్లయితే ఈజీగా కుట్టేయచ్చు, కానీ ఎక్కువ తక్కువలు తీసుకున్నట్లయితే చాలా తేడా వచ్చేస్తుందండి. వన్ ఇంచు ఎగస్ట్రా తీసుకున్నది మనం ఈ కుట్టులో పోతుంది అంతానే, క్లాత్ అంతానే. చూసారా, ఇలా కుట్టేసుకుని ఇప్పుడు వచ్చేసి ఈ ఎగస్ట్రా ఉన్న పీసు రాకుండా మనం క్లాత్ ఒకటి ఇలా కుట్టేసుకున్నట్లయితే సరిపోద్దండి. ఫైనల్గా బ్యాగ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం యాండ్లు కుట్టాలి. ఈ బ్యాగ్ వచ్చేసి ఇప్పుడు ఉల్టా తిప్పేసుకున్నట్లయితే చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో బ్యాగ్ వచ్చేసి. చూసారా, మనకి బయట కొనుక్కున్న ఇంత బాగా ఫినిషింగ్ రాదండి. ఈ క్లాత్తో కుట్టుకోవడం వల్ల ఫ్యాబ్రిక్ చాలా నీట్గా ఉందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి అందుకని ఫినిషింగ్ వచ్చేసి ఇలా వచ్చింది ఫైనల్గాని. చాలా బాగా వచ్చిందండి. నేను ఇలా వస్తుందో రాదో బ్యాగ్ అనుకున్నాను, కానీ ఫైనల్గా చాలా బాగా వచ్చింది ఈ బ్యాగ్ వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి ఈ హ్యాండ్లకి మూడు ఇంచుల ఎడల్పుతో నలభై ఎనిమిది ఇంచులు పొడవుతో నేను క్లాత్ తీసుకున్నాను కదా, ఆ క్లాత్ వచ్చేసి ఇలా బెల్ట్ కింద కుట్టేసుకోవాలి. ముందుగానే ఇలా రెడీ చేసి పెట్టుకుని ఇప్పుడు వచ్చేసి ఇంకో క్లాత్ మూడు ఇంచులు ఎడల్పుతో ఓ ఐదు ఇంచులు పొడవుతో ఓ చిన్న క్లాత్ తీసుకుని దీన్ని ఇలా కుట్టేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కుట్టేసుకుని దీన్ని రెండు భాగాలు చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం యాండ్లకి రెడీ చేసాం కదా, దాన్ని యాండ్లకి కుట్టడానికి ఇప్పుడు వచ్చేసి ఇలా కుట్టుకోవాలి. అటువైపు ఇటువైపుని ఇలా కుట్టేసుకున్నట్లయితే మనకి యాండ్లకి సపోర్ట్గా ఉంటుంది. ఇవి వచ్చేసి రింగులు. ఇప్పుడు ముందుగా మనం కుట్టుకున్న యాండ్లు వచ్చేసి దీంట్లోంచి పెట్టేసి ఈ వీడియోలో చూపించిన విధంగా మడత పెట్టేసి ఇలా మడత పెట్టుకుని కుట్టు వేసుకోవాలి. ఇక్కడ క్లోజ్ అయిపోతాయి. అప్పుడు వచ్చేసి బ్యాగ్ ఫైనల్గా రెడీ అయిపోయిందండి. ఇలా కుట్టుకున్నట్లయితే డబ్బులు సేవ్ అవుతాయండి, మనకి పని కూడా వస్తుంది. ఇంట్లో ఉన్న మెటీరియల్ మనకి వేస్ట్ కాకుండా ఇలా కుట్టుకున్నట్లయితే మనకి చాలా నీట్గా వచ్చేస్తుందండి బ్యాగ్ వచ్చేసి. చూసారా, ఫైనల్గా బ్యాగ్ రెడీ అయిపోయింది. మా పిల్లల లంచ్ బ్యాగ్ చిరిగిపోయిందండి, అందుకని ఈ బ్యాగ్ కుట్టానండి. కానీ మీకు కూడా చూపిద్దామని, లంచ్ బ్యాగ్ మీరు కూడా కుట్టుకుంటారని, ఎవరికైనా ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నానండి. చూసారా, ఫైనల్గా బ్యాగ్ వచ్చేసి ఇలా వచ్చిందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియో.